India Gate basmati rice 5 kgs biryani recipe చేయటం ఎలా ఇప్పుడు చూద్దాం. రైస్ని పరిశుభ్రంగా కడుక్కోవాలి ఫస్ట్. ముందుగా పాత్ర నూనె పోసేసి వేడయ్యేంత వరకు వేచి ఉండాలి.
దాన్ని ఎందుకు వేసిన తర్వాత ఎందుకు?
నూనె కాలిందో లేదో ముందుగా చూసుకోవాలి. త్వర త్వరన వేసేయకూడదు, ఏది ఏది పడితే. ముందుగా కోసి పెట్టుకున్న ఆనియన్స్ మొత్తం ప్లేట్లో వేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఎలా పిసుకోవాలి. ఉల్లిగడ్డలు ఎర్రగా బంగారు రంగులో వచ్చేటట్టు వేయించుకోవాలి. బాస్మతి రైస్కి 4 బకెట్ల నీళ్లు పోసాను. అది మీకు బియ్యం ఎన్ని పోసుకుంటారో దాన్ని బట్టి ఎసరు పోసుకోండి, అది మీ ఇష్టం. చాలకపోతే మోటార్ వేసి పైకి తెచ్చి పట్టుకోండి. పొయ్యి బాగా మండుతుంది, మంట సరిగ్గా పెట్టుకోవాలి. బియ్యం ఆల్రెడీ వేసాను, కాకపోతే వేసే సమయానికి నేను వీడియో తీయలేకపోయాను. కాబట్టి ఉన్న ఫుటేజ్ తోటి అడ్జస్ట్ కాండి.
నిదానంగా లేపుకొని వేసుకోవటమేనయ్యా మొత్తం.
అన్నం నానబాలు పడింది.
అలా మామిడికాయ దమ్ వేస్తున్నాం.
మ్యాంగో దమ్ బిర్యానీ. మరి దమ్ వేసేటప్పుడు అన్నం సగం అది సగం వేసుకొని పెట్టుకొని పోవాలి. మ్యాంగో ముక్కలు, చికెన్ ముక్కలు కావు. రెడీ రెడీగా టేస్టీ టేస్టీగా ఆవకాయ బర్యాని recipe. Video నచ్చితే మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
జారైపోద్ది.
ఈ వంతన ఎంత
దాంట్లో అయితేనే సరిపోతుంది. నీళ్ళు లేకపోతేనే పొడి పొడి ఆడింది.
నీళ్ళు ఎక్కువ రాకూడదు. అంతవరకు పడుతుంది.
అందుకనే నేను ఒక పులుపు లేకుండానే పెట్టింది.
ఇది ఊకనే ఇదైంది మళ్ళీ.
కొంచెం కలుపుకుంటేనే అందులో అమ్మగిల్లు సరిపోద్ది.
వేసే వేసే ఉపేంద్ర.
ఇందులో ఏంటి? మ్యాంగో బిర్యానీ.
పులుసు లేకపోతే.
ఎందుకు అయిపోయిందా లైట్.